ఇది యమ్మీ యమ్మీ బటర్ చికెన్ అండి.
గ్రేవీ తోటి కూడా తినచ్చు అండి, వట్టి గ్రేవీ తోటి కూడా తినచ్చు. ఇంకా మనకు చల్లారితే చిక్కగా అవుతుంది, ఆయిల్ కూడా పేరుతుంది.
ఇప్పుడు బటర్ చికెన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూపిస్తానండి, చివరి వరకు చూడండి.
హలో అండి, అందరూ బాగున్నారా? నేను ప్రేమలత మామిండ్ల. ఈరోజు నేను బటర్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. కిలో చికెన్ తీసుకున్నాను. దానికి కావాల్సిన వస్తువులు ఏమేమి వేయాలన్నది చెప్తానండి. ఇప్పుడు ఈ చికెన్కు మ్యారినేజ్ కోసం ఇవన్నీ మసాలాలు కలుపుతున్నానండి. మూడు టీ స్పూన్ల కారపొడి అండి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాలు, గరం మసాలా అండి. అన్నీ కలిపి టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక రెండు టేబుల్ టీ స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్టు, ఇప్పుడు ఒక కప్పు పెరుగు. ఇప్పుడు ఇది టీ స్పూన్ కొలతండి, రెండు టీ స్పూన్ల సాల్టు, కొంచెం కసూరి మెంతి, ఒక హాఫ్ నిమ్మకాయ. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఈ చికెన్కు కలిపి ఉంచుదామండి. ఇప్పుడు ఇవ్వండి, ఒక రెండు బగారాకులు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచీలు ఒక నాలుగైదు వేస్తున్నాను, కొంచెం కొంచెమే. ఇందులోనే హాఫ్ కప్పు ఆవ నూనె అండి వేసి కలుపుతాం. ఈ మసాలాలన్నీ చికెన్కు పట్టేలా మంచిగా కలుపుకోవాలి. మనం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈ మసాలాలన్నీ చికెన్ పీసులకు మంచిగా పడతాయండి. అంతలోపు మనం అన్నీ కట్ చేసుకోవచ్చు. హలో అండి, బటర్ చికెన్ కోసం కొబ్బరి, గసాలండి, బాదం, కాజు, బాదం, ఉల్లిపాయ, మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి. ఇవి ఇవి లైట్గా వేయించి పేస్ట్ పట్టుకోవాలండి మెత్తగా. ఇవి ఏమో నూనెలో వేయించాలి, అవేమో వట్టిగానే వేయించాలి. ఇవి నూనెలో వేయించి పేస్ట్ పట్టుకోవాలి. పచ్చిమిర్చి వట్టిగానే వేయాలి. ఈ రెండు ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు బటర్ చికెన్ కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి బగోని పెట్టినానండి. ఇప్పుడు బటర్ వేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు బటర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ బటర్ వేడైందండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం. కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ, ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను, సన్నగా కట్ చేసిన. ఇప్పుడు కరివేపాకు, ఇది కాస్త వేగనిద్దాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, పుదీనా వేయించి పేస్ట్ పట్టుకున్నాండి. ఉల్లిపాయ, టమాటా వేయించిన, కొత్తిమీర, పచ్చిమిర్చి పచ్చి వేసినండి. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసిన పేస్ట్ ఇందులో వేసి మనం ఆయిల్లో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. మీరు మన ఛానల్ చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మనం ఏ వంట అయినా చివరి వరకు చూస్తేనే మనకు తెలుస్తుందండి. హలో అండి, ఇది కాస్త వేగింది. ఇప్పుడు దీంట్లోని ఇవి వేసేద్దాము. ఇది కొబ్బరి, కాజు, బాదం, గసాలండి. లైట్గా వేయించి చల్లార్చి పేస్ట్ పట్టుకున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలా వేసి ఈ రెండు మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు మనం వేయించుకోవాలి. పచ్చి వాసన పోవాలి. నేను ఎందుకు కొంచెం వేగంగానే వేసిన, రెండు కలిపి వేగుతాయని. హలో అండి, ఇప్పుడు ఈ పేస్టులన్నీ వేగిపోయినాయి. ఇలా చూడండి, మనకు సైడ్కు ఆయిల్ వస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేద్దాం. ఇలా మొత్తం చికెన్ వేసేసి మనము ఇలా కలుపుకోవాలి. కలిపి ఒక పది నిమిషాలు దీన్ని సిమ్లో ఈ మసాలాలన్నీ చికెన్కు పట్టేలా ఉంచాలండి. ఇప్పుడే మనం ఇందులో ఏమి వేయద్దు. మనం అన్నీ దీంట్లోనే కలిపేసినాం కదా, ఒక్క వాటర్ వేసుడి ఉంటుంది, అది కూడా చికెన్ ఆయిల్ బేరాలి మనకు. ఇప్పుడు మనం ఇలా కలిపి మంట తగ్గించి ఫ్రై కానివ్వాలండి. మనకు పీస్ కొంచెం ఫ్రై కావాలి, ఆయిల్ సైడ్కు వేరాలి ఇప్పట్లాగా. అప్పుడే మనం వాటర్ వేసుకోవాలి. అప్పటిదాకా దీన్ని ఉడకనివ్వాలి. హలో అండి, మసాలాలన్నీ చికెన్కు పట్టి చికెన్ ఇలా ఫ్రై ఫ్రై అయిన తర్వాతనే మనకు ఆయిల్ ఇలా వస్తుందండి. ఈ టైంలోనే మనం వాటర్ వేయాలి. ఇప్పుడు చూడండి, ఇలా చూడండి, వాటర్ ఆయిల్ వచ్చింది కదా. ఈ ఈ టైంలో వాటర్ వేయాలి మనం. నేను ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఇది మిక్సీ జాడీలో వేసిన వాటర్ అండి. ఇవి రెండు గ్లాసులు ఉంటాయి. మనం వాటర్ తాగే గ్లాస్ తోటి రెండు గ్లాసులు ఉంటాయి. నాకు ఇంకొక రెండు గ్లాసుల వాటర్ పడతాయి. అంటే మొత్తం మీద లీటర్ వాటర్ పడతాయి.
రెండు గ్లాసులు వేసినండి. ఇవి ఒక కొన్ని తగ్గిస్తున్నా, మూడు మూడు గ్లాసులన్నర వాటర్, అంటే ఒక బాటిల్ ఒక లీటర్ వాటర్ పట్టినట్టు. ఇది ఉడకనిద్దాం. ఇందులో వేసేటి ఏం లేవు, అన్నీ వేసేసినాం కదా. కొంచెం మంట పెద్దగా పెట్టేసి ఉడికించుకోవాలి. బటర్ చికెన్ ఇది ఇది అన్నిట్లకు బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే మనకు తెలుస్తుంది చేసుకోవాలన్నది. హలో అండి, ఇలా ఉడకాలి, ఇంకా ఉడకాలి, ఇంకొక పది నిమిషాలు టైం పడుతుందండి. ఇదే టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ఎవరం ఎంత తింటామన్నది చూసుకొని మీకు మీకు కరెక్ట్ సెట్ అయ్యేంత మీరు వేసుకోవాలండి. నాకు మాత్రం కొంచెం సాల్ట్ పట్టింది, సాల్ట్ వేసేసిన. ఉప్పు కారం అయితే అన్నీ సరిపోయినాయి. ఇది ఒక పది నిమిషాలు కావాలండి. ఇప్పుడు బటర్ చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా మనకు ఇంత దగ్గరికి వచ్చినాక ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చపాతీలోకి, రైస్లోకి, ఎటువంటి రైస్కైనా, రోటీకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఇంకా మనకు చల్లారితే ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఇలా చూడండి, ఇలా ఆయిల్ సైడ్కి కూడా వస్తుంది. మనకి చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. గ్రేవీ తోటి కూడా తినచ్చండి, వట్టి గ్రేవీ తోటి కూడా తినచ్చు. అన్నమైనా, చపాతి అయినా, పుల్కా అయినా, ఎటువంటి చపాతి కానీ ఎటువంటి రైస్ కానీ సెట్ అవుతుందండి. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర ఆకేసి ఆఫ్ చేసేస్తానండి. ఇప్పుడు కొత్తిమీర ఆకేస్తున్నాను. ఇంకా మనకు చల్లారితే చిక్కగా అవుతుంది, ఆయిల్ కూడా పేరుతుంది. చూడండి.